ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో పన్నెండవ వార్డు తరపున పోటీ చేస్తున్నటువంటి సిపిఎం పార్టీ అభ్యర్థిగా బండ్ల స్వామి అనే నేను ప్రచార రథాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ఎన్నికలు ఎవరి కోసం జరుగుతున్నాయని ఒకసారి కనుక మనం పరిశీలించినట్లయితే ప్రజలకు మంచి జరగడం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు. కానీ ప్రస్తుతం ఉన్న మిగతా పార్టీలు వాళ్ళ ధన ప్రభావంతో, మద్యం ప్రభావంతో గెలవాలనే ప్రయత్నాలు చేస్తారు. కానీ సిపిఎం పార్టీ ప్రజల సంక్షేమం ఏకైక లక్ష్యంగా ముంపు గ్రామాల సమస్యల పరిష్కారం కోసం ఈ ఎన్నికలలో పోటీ చేస్తూ ఉంది. ఈ మున్సిపల్ ఎన్నికలకు ఒక ప్రత్యేకత ఉన్నది. గతంలో మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మించినప్పుడు పద్నాలుగు గ్రామాలు ముంపుకు గురై అక్కడ సర్వస్వం త్యాగం చేసి ఇక్కడ వచ్చి కాలనీలలో ఉంటున్నారు. ఆ ఖాళీ చేసి వస్తున్నప్పుడు భూసేకరణ సమయంలో, ఉద్యమాలు జరుగుతున్న సమయంలో అప్పుడు మాట్లాడిన ప్రభుత్వ మాటలు వాళ్ళు అమలు చేయలేదు. బడికి బడి ఇస్తామన్నారు, గుడికి గుడి ఇస్తామన్నారు, కాలనీలో అన్ని మౌలిక వసతులతోటి మీకు గృహాలు నిర్మించి రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దేవాలయాలు ఏ లోటు లేకుండా చూసుకుంటామని చెప్పిర్రు. వాటిని మరిచిర్రు, తీసుకొచ్చి ఇక్కడ వేసిర్రు. ఆ సమయంలో మాకు చెప్పిన బీఆర్ఎస్ పార్టీ కాలక్రమేణా జనరల్ ఎలక్షన్లో వాళ్ళు ఓడిపోవడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలు భూసేకరణ సమయంలో ఉద్యమాలు చేస్తున్నప్పుడు సంఘీభావంగా వాళ్ళు కూడా బాధితుల పక్షాన పోరాడేటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక పోరాడిన పార్టీ అధికారంలోకి రావడంతో ఇక్కడ ముంపు గ్రామాల ప్రజలు సంతోషం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా వివక్షకు గురైన మేము ఈ ప్రభుత్వము మమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటుందేమో, మా కాలనీలకు కానీ మాకు రావాల్సిన పెండింగ్ పరిహారాలు, ప్యాకేజీలు మా పిల్లలకు, యువతకు ఉపాధి ఇస్తారని చెప్పి ఆశించినాం. కానీ గడిచిన రెండు సంవత్సరాల నుంచి చూస్తే ఆ పార్టీ చిత్తశుద్ధి లేదు. ఇటువైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఇటీవల మొన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరిగినప్పుడు ఒక ఉప ఎన్నిక కోసం రెండు వందల కోట్లు ప్రకటించి అక్కడ ప్రజల యొక్క మద్దతు కోరినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మున్సిపల్ ఎన్నికలు వస్తున్న సమయంలో కూడా ఇక్కడ పదిహేను వేల మంది ఓటర్లు, దాదాపు ఇరవై ఇరవై వేల పైచీలకు జనాభా, ఒక ఆరు వార్డులు ఉన్న ఈ ముంపు గ్రామాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఎన్నికలకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా విచిత్రం ఏమిటంటే ఎన్నికలలో వార్డుల విభజన, కనీసం ఇక్కడ నివసిస్తున్నటువంటి గ్రామ ప్రజలను కూడా ఒక క్రమ పద్ధతిలో వార్డుల విభజన చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఒక కుటుంబంలో మూడు ఓట్లుంటే మూడు వార్డులలో పడ్డటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళు అసలు పరిపాలన సౌలభ్యంగా లేకుండా కూడా వార్డులను విభజించిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో సిపిఎం పార్టీ తరఫున ఇక్కడ ఉన్న ముంపు బాధితుల గొంతుకగా, అంటే ఈ ప్రభుత్వాలను, నిద్రపోతున్న ప్రభుత్వాలను మేలుకొల్పే విధంగా, ఇది ఒక వార్డుకు జరుగుతున్న ఎన్నిక కాదు, ఇక్కడ ముంపు గ్రామాల బాధితులకు సంబంధించిన సమస్యలపై గొంతుగా సిపిఎం పార్టీ పోటీ చేస్తూ ఉంది. మేము ప్రచారానికి పోతుంటే కూడా ప్రజల నుంచి చాలా అపూర్వ స్పందన వస్తూ ఉంది. మీరు సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు గెలుస్తారు, మేము మీకు మా మద్దతు ఇస్తున్నాము. మీరు గెలవడం ద్వారా ఇప్పుడు ఏదైతే మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్న ఆరు వార్డులో ఉన్న ముంపు గ్రామ ప్రజలందరికీ మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మీరు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి కూడా ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. ఈరోజు ఒక చరిత్ర సృష్టించాలంటే ఈరోజు జరుగుతున్న పన్నెండవ వార్డు ఎన్నికలలో ఒక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినని చెప్తారు, ఒక కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినని చెప్తారు. అదే ఇలా సిపిఎం పార్టీ అభ్యర్థి గెలిస్తే ఇక్కడ ముంపు గ్రామ ప్రజలు గెలిచిరని చెప్తారు. అది ఒక చరిత్ర అవుతుంది. ఖచ్చితంగా నిద్రపోతున్న పాలకులు మేల్కొంటారు. వాళ్ళు ఒకవేళ మేల్కోకపోతే కూడా వాళ్ళని మేల్కొల్పే విధంగా మేము రానున్న రోజుల్లో పోరాటము, ఉద్యమం చేసి ఇప్పుడు ఏదైతే వివక్షకు గురవుతున్న ముంపు గ్రామ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ మా యొక్క పార్టీ గుర్తు తెలవాలి, మా పార్టీ యొక్క ఎజెండా తెలవాలి, మా యొక్క లక్ష్యం తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రచార రథం ప్రారంభిస్తా ఉన్నాం. ఈ ప్రచార రథ ప్రారంభానికి వచ్చేసిన ఈ కిష్టాపూర్, ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామ ప్రజలకు, అదేవిధంగా పార్టీ శ్రేణులకు, మీడియా మిత్రులకు కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఏటిగడ్డ గ్రామ ప్రజలకు నమస్కారం. సిపిఎం పార్టీ మన పన్నెండో వార్డు అభ్యర్థిగా బండ్ల స్వామి గారిని సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా ఎంపిక చేయడం జరిగింది. మరి మున్సిపల్ ఎన్నికల్లో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటు వేసి మన ముంపు గ్రామాల ప్రాతినిధ్యము, మన పేదల గొంతుగా, మన పేద ప్ర పేదల పక్షపాతి, ఇప్పటికే అనేక ఇరవై సంవత్సరాలుగా ప్రజా ఉద్యమాల్లో పోరాటంలో ఉన్నటువంటి బండ్ల సామాను గెలిపించుకుంటే మన సమస్యలకు దిక్సూచిగా ఉంటాడు, ప్రజల గొంతుకగా ఉంటాడు. కాబట్టి మన ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే రూపంలో ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామ పన్నెండవ వార్డు ప్రజలంతా కూడా ఆ విధంగా ఆలోచించి మన ప్రజల గొంతుకైన బండ్ల సామాను గెలిపించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో ఎర్ర జెండా సిపిఎం పార్టీ అప్పటి రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు పదిహేను రోజుల పాటు మన గ్రామాల్లో ఉండి మరి మనకు మన భూములు కాపాడుకోవాలంటే, మన ముంపు నుంచి కాపాడుకోవాలంటే మన చేతిని దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి కూడా చైతన్యం చేసిన వ్యక్తిగా తమ్మినేని వీరభద్రం గారు ఉన్నారు. ఆ విధంగా మేల్కొల్పిన ఫలితంగానే మరి రెండు వేల పదమూడు చట్టం అమలు చేయాలని చెప్పేసి కూడా గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి కూడా అప్పుడు మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన చరిత్రగా ఎర్రజెండా సిపిఎం పార్టీగా ఉంది. అదే రూపంలో నాటి నుండి నేటి వరకు కూడా ఈరోజు ఇప్పటికీ ఈ ముంపు గ్రామాల పరిధిలో ప్యాకేజీలు రావట్లేదు, లేదు మన ప్లాట్ రిజిస్ట్రేషన్ కాలేదు, ఇల్లు రిజిస్ట్రేషన్ కాలేదు. పద్దెనిమిది ఏళ్ళ దాటిన యువత కూడా ప్యాకేజీ రాని పరిస్థితి, ఒంటరి మహిళలకు, ఒంటరి వృద్ధులకు కూడా ప్యాకేజీ రాని పరిస్థితి. మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కాలయాపన చేయడంతో పాటు ప్రధానంగా ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తూ వాళ్ళ యొక్క అవకాశవాదులకు వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. అప్పుడేమో మీ పేరు లేవని చెప్పారు, అప్పుడేమో మీరు బయట ఉన్నారని చెప్పారు, అప్పుడేమో మీకు రావని చెప్పారు, ఇప్పుడేమో ఎన్నికల కోసం అన్ని ఇప్పిస్తా అని చెప్పేసి దొంగ వాగ్దానాలు, అదేవిధంగా మోసం చేసే పూరిత ప్రకటనలు చేస్తూ ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం మనం చూస్తూ ఉన్నాం. అదే రూపంలో ఈరోజు నలభై ఏళ్ళుగా ఒకే వ్యక్తి, ఒకే కుటుంబం ఈరోజు ఇక్కడ రాజకీయం వెళ్తూ ఉన్నారు. అంటే ఒక రాజరిక పరిపాలన యొక్క ఈ ఏటిగడ్డ కిష్టాపూర్ పరిధిలో ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు గ్రామం నుంచి మున్సిపల్ పరిధిలోకి వచ్చేసినాం. మనం ఎన్ని రోజులు ఇట్లా బలహీన వర్గాల ప్రజలము, మనం గ్రామ ప్రజలం బలం భయభ్రాంతాలకు గురి చేస్తూ కొనసాగుదాం. కాబట్టి మనం ఈ భయం నుంచి విముక్తి కావాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగం రాసిన విధంగా మనకు నివసించే హక్కు ఏదైతే ఉందో, మన ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే రూపంలో ఇది రాజరిక వ్యవస్థ కాదు, మనం మన ఓటు హక్కు వినియోగించుకొని మన నచ్చిన వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనకు ప్రజల గొంతుగా పోరాడే బలసమాన్ని గెలిపించుకుంటేనే అనేక విధాలు ఉపయోగపడుతుంది. ఆ రూపంలో ఆలోచించుకోవాల్సింది మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే రూపంలో మిగతా వాళ్ళంతా కూడా ఒకే వర్గానికి చెందిన వారు ఉంటే మరి బడుగు బలహీన వర్గ నేతగా, మరి పేద పక్షాన కొట్లాడుతున్న నేతగా, అనునిత్యం ప్రజల కోసం పరితపిస్తున్న నేతగా బండ్ల సామాన్ ఉన్నాడు. అందుకోసం మీరంతా కూడా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి ఎర్ర జెండా నాయకత్వం, వర్ధిల్లాలి ఎర్ర జెండా నాయకత్వం.
పన్నెండో వార్డులో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటు వేయండి.
వేయాలి, వేయాలి.
పన్నెండో వార్డులో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే, పన్నెండో వార్డులో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
పదకొండున జరిగే ఎన్నికల్లో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తును గెలిపించుకుందాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
బండ్ల సామాన్ని గెలిపించుకుందాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ప్రజా పోరాటాల సారథి సిపిఎం ను గెలిపించుకుందాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ప్రజా పోరాటాల సారథి సిపిఎం ను గెలిపించుకుందాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ప్రజల కోసం పోరాడిన వ్యక్తిగా బండ్ల సామాన్ని గెలిపించుకుందాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే గెలిపించుకుందాం బండ్ల సామానును, గెలిపించుకుందాం బండ్ల సామానును.
మన ఓటు, మన ఓటు. గెలిపిద్దాం, గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం.